హాయ్ గాయ్స్, మళ్ళీ మా ఛానల్ సెంట్రిశాల బై సెంటర్ సిటీకి స్వాగతం. నా పేరు అనోజ్, మా ఛానల్ టేక్ ఆఫ్. నేను ఇప్పుడు సెంటర్ సిటీ ట్రైనింగ్ డిపార్ట్మెంట్కి హెడింగ్ చేస్తున్నాను. మొదటగా మనం పిఎంఎస్ గురించి చేసిన వీడియో, ఎంఎస్ యొక్క పన్నెండు చాప్టర్స్తో కూడిన కరికులం వీడియోకి అందరూ ఇచ్చిన అద్భుతమైన స్పందనకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఆ వీడియోకి మనకు లక్షకు పైగా వ్యూస్ వచ్చాయి. అందుకే మీ అందరికీ చాలా thanks. ఈ రోజు నుండి మనం ఒక కొత్త సిరీస్ను ప్రారంభించబోతున్నాం. అదే సిఫ్స్, స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ గురించి. ఇది సెబీ ఒక కొత్త ఇన్వెస్ట్మెంట్ క్లాస్ను ప్రారంభించింది. ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్ గురించి దాని పూర్తి కరికులంకు సంబంధించిన వీడియోలు మనం తయారు చేస్తాం. కానీ ఈ రోజు వీడియో ప్రత్యేకంగా సిఫ్ ఎగ్జామ్ పాస్ అవ్వడానికి టిప్స్ అండ్ ట్రిక్స్ గురించి. అవును, మీరు సరిగ్గా విన్నారు, సిఫ్ ఎగ్జామ్ పాస్ అవ్వడానికి టిప్స్ అండ్ ట్రిక్స్. ఇందులో నేను మీకు కొన్ని విషయాలు, కొన్ని టిప్స్, కొన్ని ట్రిక్స్ చెబుతాను. వీటిని ఉపయోగించి మీరు ఈ ఎగ్జామ్ పాస్ అవ్వచ్చు. నమ్మండి, ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. కాబట్టి మీరు కూడా సిఫ్ ఎగ్జామ్ క్లియర్ చేయాలని అనుకుంటే దయచేసి ఈ వీడియోను జాగ్రత్తగా వినండి. ఎందుకంటే చూస్తుంటే ప్రతి పది మందిలో కేవలం ఒకరే ఈ ఎగ్జామ్ను క్లియర్ చేయగలుగుతున్నారు. అంటే ఇది చాలా డిఫికల్ట్ ఎగ్జామ్. కానీ దీనికోసం మీరు చాలా బాగా ప్రిపేర్ అవ్వాలి. టిప్స్, ట్రిక్స్, న్యూమరికల్స్ అన్నీ బాగా ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు పాస్ అవ్వగలుగుతారు. చూడండి, మొదట మనం ఇది అర్థం చేసుకోవాలి. సిఫ్ ఎగ్జామ్ అంటే ఏమిటి, ఎందుకు ప్రారంభించబడింది, ఎవరి ఎగ్జామ్ రాయొచ్చు. మొదటగా సిఫ్ అంటే స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్. ఇది సెబీ ప్రత్యేకంగా తీసుకొచ్చిన ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్. ఇందులో కనీసం పది లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇక్కడ ఫండ్ మేనేజర్ డెరివేటివ్స్ను ఉపయోగించవచ్చు. అంటే ఫండ్ మేనేజర్ డెరివేటివ్స్ను ఉపయోగిస్తున్నాడు. అందుకే మనకు డెరివేటివ్స్ అంటే ఏమిటో తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఎస్ఐఎఫ్ ఎగ్జామ్ యొక్క మొత్తం సిలబస్ డెరివేటివ్స్ పైనే ఆధారపడి ఉంటుంది. ఈ ఎగ్జామ్ మూడు పుస్తకాలను కలిపి రూపొందించబడింది. అవి ఎన్ఐఎస్ఎం సిరీస్ ఎనిమిది, ఈక్విటీ డెరివేటివ్స్, అంటే ఈక్విటీ డెరివేటివ్స్ పుస్తకం మొత్తం ఇందులో ఉంటుంది. తరువాత ఏఎస్ఎం యొక్క currency derivatives exam, currency derivatives కూడా ఇందులో ఉంటాయి. అంతేకాకుండా ఇంట్రెస్ట్ డెరివేటివ్స్ కూడా ఇందులో ఉంటాయి. ఈ మూడు పుస్తకాలను కలిపి ఈ ఒక ఎగ్జామ్ రూపొందించబడింది. ఇది ఒక నూట యాభై మార్కుల ఎగ్జామ్, మూడు గంటల పరీక్ష. ప్రతి తప్పు సమాధానానికి పాయింట్ రెండు ఐదు శాతం నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. కాబట్టి ఇది అంత ఈజీ ఎగ్జామ్ కాదు. నిజంగా చెప్పాలంటే ఇది చాలా కష్టమైన ఎగ్జామ్. మీరు గతంలో ఎన్నో సంవత్సరాలుగా financial distribution, mutual funds, P M S డిస్ట్రిబ్యూషన్లో ఉన్నా కూడా మీకు ఇబ్బందులు రావచ్చు. ఎందుకంటే ఇవి చాలా టెక్నికల్ విషయాలు. అందుకే ఈరోజు వీడియో చాలా ముఖ్యమైనది. ఇందులో నేను మీకు ఎస్ఐఎఫ్ ఎగ్జామ్ పాస్ అయ్యే టిప్స్ చెప్పబోతున్నాను. మరి మొదలు పెడదాం.
ముందుగా ఎగ్జామ్ స్ట్రక్చర్ గురించి చెబుతాను. ఎగ్జామ్ స్ట్రక్చర్, ఎగ్జామ్ ఎలా వస్తుంది అన్నది. మొత్తం ఎగ్జామ్ బేస్ అది ఈక్విటీ డెరివేటివ్స్. నేను డెరివేటివ్స్లో పిఎంఎస్లో చాప్టర్ ఆరులో కూడా చెప్పాను. డెరివేటివ్స్ ఎందుకు ప్రారంభించబడ్డాయో మీకు తెలుసు. హెడ్జింగ్ కోసం ప్రారంభించబడ్డాయి. మొత్తం బేసిక్ కరిక్యులంను నేను వివరంగా చెబుతాను. కానీ టిప్స్ ట్రిక్స్ చెప్పాలంటే డెరివేటివ్స్ మీదే మొత్తం ఎగ్జామ్ ఆధారపడి ఉంటుంది. మీరు డెరివేటివ్స్ కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే చాలు. మీరు అర్థం చేసుకున్న కాన్సెప్ట్ మూడు విభాగాలకు వర్తిస్తుంది. మీరు డెరివేటివ్స్ ఏమిటో అర్థం చేసుకుంటే అది ఈక్విటీ డెరివేటివ్స్కు వర్తిస్తుంది, అదేవిధంగా కరెన్సీ డెరివేటివ్స్కు కూడా వర్తిస్తుంది, అలాగే ఇంట్రెస్ట్ డెరివేటివ్స్కు వర్తిస్తుంది. Base equity derivatives. Equity డెరివేటివ్స్లో futures, call option, put option ఇవన్నీ సాధారణంగా ఇన్వెస్టర్లు వాడతారు. కానీ ఎక్కువగా సమస్యలు కరెన్సీ డెరివేటివ్స్లో వస్తాయి. ఎందుకంటే కరెన్సీ డెరివేటివ్స్ మొత్తం న్యూమరికల్స్ మీద ఆధారపడి ఉంటాయి. అక్కడ యుఎస్డి లెక్కలు, ఇతర కరెన్సీ లెక్కలు చేయాల్సి వస్తుంది. మరి ఎక్కువ ఇబ్బంది మీకు ఇంట్రెస్ట్ రేట్ డెరివేటివ్స్లో వస్తుంది. ఎందుకంటే interest rate, bond, fixed income టర్మినాలజీలు చాలా మందికి బాగా తెలియవు. ఫిక్స్డ్ ఇన్కమ్ గురించి చాలా తక్కువ మంది వింటారు. ఇంకా తక్కువ మంది మాత్రమే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయడాన్ని ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే రిటర్న్స్ తక్కువగా ఉంటాయి. కానీ సరైన ప్రిపరేషన్తో, ప్రాపర్ సెట్ లొకేషన్తో చేస్తే డెట్ కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ క్లాస్ అవుతుంది. కానీ ఇక్కడ మనం మాట్లాడేది, ఈ రోజు మనం మాట్లాడేది పూర్తిగా డెరివేటివ్స్ పైనే ఆధారపడి ఉంది. కాబట్టి ఈ మూడు విషయాలు equity derivatives, currency derivatives, interest derivatives. Base అంటే మొదటగా మీరు ఈక్విటీ డెరివేటివ్స్ పుస్తకం చదవాలి. ఇదే నా సలహా, ఇదే టిప్, ఇదే ట్రిక్ ఈ ఎగ్జామ్ కోసం. డెరివేటివ్స్ మీకు తప్పనిసరిగా తెలుసుండాలి. ఈక్విటీ డెరివేటివ్స్ పుస్తకం మొత్తం చదవాలి, ఏది వదలకూడదు. అన్ని కాన్సెప్ట్లు ఎలా ప్రారంభమయ్యాయి, హెడ్జింగ్ అంటే ఏమిటి, స్పెక్యులేషన్ అంటే ఏమిటి, కాల్ ఆప్షన్, పుట్ ఆప్షన్ ఇవన్నీ మార్కెట్లో లైవ్గా చూసి తెలుసుకోండి. మీ డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయండి, కాల్ ఆప్షన్, పుట్ ఆప్షన్లో ట్రేడ్ చేసి చూడండి. ట్రేడింగ్ ఎలా జరుగుతుందో అనుభవించండి. మీరు ప్రాక్టికల్గా విషయాలు ప్రారంభించినప్పుడు ఈక్విటీ డెరివేటివ్ ఎలా పనిచేస్తుందో మీకు అర్థమవుతుంది. రెండవది కరెన్సీ డెరివేటివ్. కరెన్సీ డెరివేటివ్ పూర్తిగా న్యూమరికల్ ఆధారంగా ఉంటుంది. అక్కడ యుఎస్డి మూవ్మెంట్ ఎలా ఉంది, అన్ని ప్రధాన కరెన్సీల మూవ్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. నేను ఈరోజు ఇండియాలో ఉన్నాననుకోండి, నాకు యుఎస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే నేను ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి? అదేవిధంగా ఒక యుఎస్ ఇన్వెస్టర్ ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కరెన్సీ మూవ్మెంట్ అతని రిటర్న్స్పై ఎలా ప్రభావం చూపుతుంది అంటే ఇలాంటి ప్రశ్నలు ఇక్కడ వస్తాయి. ఇక్కడ కొంచెం ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. మూడవది ఇంట్రెస్టెడ్ డెరివేటివ్స్ కూడా చాలా ముఖ్యమైనవి. డెరివేటివ్స్ విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్రెస్టెడ్ డెరివేటివ్స్లోనే ఎక్కువ మందికి కష్టం వస్తుంది. ఎందుకంటే అక్కడ ఫిక్స్డ్ బాండ్స్కు సంబంధించిన పదజాలం ఉంది. ఆ విషయాన్ని నేను నా చాప్టర్లో మీకు చాలా స్పష్టంగా వివరించబోతున్నాను.
నేను ఇంట్రెస్ట్ రేట్ డెరివేటివ్స్ పై ప్రత్యేక వీడియో తయారు చేస్తే దాన్ని మీరు జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి. నాకైతే ఇదే మొదటి సలహా, ఇదే టిప్. ఎవరూ కూడా ఈక్విటీ డెరివేటివ్స్ పుస్తకాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. ఇంకా ఎవరైనా ఎగ్జామ్ రాయబోతున్నారంటే కేవలం షార్ట్ నోట్స్తో సరిపోదు, మొత్తం కరికులంను జాగ్రత్తగా చదవాల్సిందే. అంతకంటే మంచి విషయం ఏమిటంటే ఆ మొత్తం కరికులంకు సంబంధించిన వీడియోలను నేను తయారు చేసి నా CentriShala ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఉదాహరణకి నేను పిఎంఎస్కి సంబంధించిన పన్నెండులో పన్నెండు చాప్టర్ల వీడియోలు పోస్ట్ చేశాను. అలాగే మొత్తం ఈక్విటీ డెరివేటివ్స్లోని కరికులం సిరీస్ ఏలోని పదకొండు చాప్టర్లు పూర్తయ్యాక నేను డెరివేటివ్స్కి సంబంధించిన వీడియోలు కూడా పెడతాను. నమ్మండి, ఫస్ట్ నుండి ఆరు చాప్టర్స్ వరకు ఇవి పూర్తిగా బేసిక్ చాప్టర్లు కావడంతో వాటిపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. బహుళ సులభమైన భాషలో ఉదాహరణలు మరియు న్యూమరికల్స్ ద్వారా మీకు అర్థమయ్యేలా వివరించడానికి ప్రయత్నిస్తాను. రెండవది, ప్రశ్నలు చాలా ప్రత్యేకంగా, స్పష్టంగా డిజైన్ చేయబడ్డాయి. చూడండి, ఎగ్జామ్లో వచ్చే ప్రశ్నలు ఎలా ఉంటాయో. ఎక్కువగా ప్రశ్నలు ఈక్విటీ డెరివేటివ్స్ నుంచే వస్తాయి. నేను ఎగ్జామ్ రాసినప్పుడు గమనించాను, మొత్తం ఒక వంద యాభై ప్రశ్నల్లో సుమారు డెబ్బై నుండి ఎనభై ప్రశ్నలు, అంటే సగానికి మించిన ప్రశ్నలు ఈక్విటీ డెరివేటివ్స్ నుంచే వచ్చాయి. ఆ తర్వాత యాభై నుండి అరవై ప్రశ్నలు మీకు కరెన్సీ డెరివేటివ్స్ నుండి వస్తాయి. ఇంకా సుమారు ముప్పై ప్రశ్నలు మిగిలినవే ఉంటాయి. ఇంట్రెస్ట్ రేట్ డెరివేటివ్స్ నుండి కూడా కొన్ని ప్రశ్నలు వస్తాయి. కానీ ఇంట్రెస్ట్ రేట్ డెరివేటివ్స్ చాలా కష్టం. అలాగే అక్కడ ప్రశ్నలు కూడా కొంచెం తక్కువగా అడుగుతారు. ఇదొక సూచన, మీరు ఇంట్రెస్ట్ రేట్ డెరివేటివ్స్ బుక్ను ఎక్కువగా చదవాల్సిన అవసరం లేదు, కానీ పూర్తిగా అర్థం చేసుకుని లోతుగా చదవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. నాకు అనిపించింది ఎక్కువగా ప్రశ్నలు ఈక్విటీ డెరివేటివ్స్ నుండి వచ్చాయి. తర్వాత రెండో స్థానంలో కరెన్సీ డెరివేటివ్స్ నుండి, మూడో స్థానంలో ఇంట్రెస్ట్ రేట్ డెరివేటివ్స్ నుండి ప్రశ్నలు వచ్చాయి. అందువల్ల ఈ దృష్టిలో మనం కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈక్విటీ డెరివేటివ్ ఈ ఎగ్జామ్లో మంచి విషయం ఏమిటంటే ఇక్కడ ఓవర్లాపింగ్ చాలా ఎక్కువగా ఉంది. ఓవర్లాపింగ్ అంటే ఒక డెరివేటివ్ కాన్సెప్ట్ మూడు విభాగాలకు వర్తిస్తుంది. మీరు ఒక డెరివేటివ్ అంటే ఏమిటి, దాని నిర్వచనం ఏమిటి అనేది అర్థం చేసుకుంటే ఆ నిర్వచనం మూడు విభాగాలకు వర్తిస్తుంది. అది మీ ఈక్విటీ డెరివేటివ్స్కైనా, కరెన్సీకైనా, అదే ట్రస్ట్ డెరివేటివ్స్కైనా వర్తిస్తుంది. కాబట్టి ఇక్కడ మంచి విషయం ఏమిటంటే విషయాలు చాలా ఎక్కువగా ఓవర్లాప్ అవుతాయి. అందులో కాన్సెప్ట్ సంబంధించిన చాప్టర్ అన్నింటిలో దాదాపు ఒకేలా ఉంటుంది. ఆ తరువాత ట్రేడింగ్ మెకానిజంలో కొంత తేడా వస్తుంది. తరువాత కోర్ట్ ఆఫ్ కాంట్రాక్ట్లో కూడా ప్రధానమైన విషయాలు, సాధారణ పదాలు మీకు ఒకేలా ఉంటాయి. అలాగే రెగ్యులేటరీ ఫ్రేమ్వర్క్లో కూడా చాలా సామాన్యతను కనిపిస్తాయి. అంటే ఒక విధంగా ఇక్కడ మంచి విషయం ఏమిటంటే మీరు ఒక ఈక్విటీ డెరివేటివ్ యొక్క మొత్తం పుస్తకం చదివిన తర్వాత కూడా చాలా విషయాలు మీరు తర్వాత కూడా అదే విధంగా కనిపిస్తాయని చూస్తారు. చాలాసార్లు ప్రశ్నలు కూడా పునరావృతమవుతుంటాయి.
నెగటివ్ మార్కింగ్ కూడా ఉంది. ప్రతి ప్రశ్నకు పాయింట్ రెండు ఐదు శాతం నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. చూడండి, పరీక్ష చాలా పెద్దది. ఇది మూడు గంటల పరీక్ష. నమ్మండి, మనం అరగంట, ఒక గంట కూర్చోవడంలోనే కొంత అలసటగా ఫీల్ అవుతాం. ఎక్కువసేపు కూర్చోలేము. ఒక గంట తర్వాత మీకు అనిపిస్తుంది, నేను ఇప్పటి వరకు కేవలం ముప్పై నుండి నలభై ప్రశ్నదే ప్రయత్నించాను. ఇంకొక వంద ఇరవై ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. ఒక వంద ముప్పై ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. అందుకే ముందే మీ మనసును సిద్ధం చేసుకుని వెళ్ళాలి. మీ కాన్సంట్రేషన్ లెవెల్ ఇక్కడ చాలా ఎక్కువగా ఉండాలి. మూడు గంటల పాటు పూర్తి దృష్టి ఇక్కడ అవసరమవుతుంది. అందుకే నేను మీకు చెప్తున్నాను, ఇది ఇంకో ట్రిక్. ఈ ఎగ్జామ్ను క్లియర్ చేయడానికి ఇంకో విషయం ఏమిటంటే మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండాలి. అంతేకాదు, మూడు గంటల పాటు కాన్సంట్రేషన్ కూడా అవసరం. ఈ ఎగ్జామ్ మూడు గంటల్లోనే జరుగుతుంది. మూడు గంటలకు మించి కూడా కాదు, మూడు గంటలకు తక్కువ కూడా కాదు. అందుకే ఎన్ఐఎస్ఎం ఈ ఎగ్జామ్ను చాలా యూనిక్గా డిజైన్ చేసింది. అలాగే ఇందులో అడిగే పదకొండు ప్రశ్నలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటున్నాయి. ఎందుకంటే సెబీ లేదా నిస్మ్ ఈ బిజినెస్లోకి వచ్చేవారు, ఎస్ఐ డిస్ట్రిబ్యూట్ చేసేవారు, ఎస్ఎఫ్ డివైస్ చేసేవారు ఈ సెగ్మెంట్ గురించి పూర్తిగా లోతైన జ్ఞానం కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇందులో కనీస పెట్టుబడి ఒక లక్ష రూపాయలు. అలాగే డెరివేటివ్స్ అనేవి రిస్కీ ప్రోడక్ట్స్. అందుకే మీరు ఏదైనా ఇన్వెస్టర్కు అమ్మే ముందు లేదా డిస్ట్రిబ్యూట్ చేసే ముందు పూర్తిగా లోతైన జ్ఞానం ఉండాలి. మూడవది, ఆప్షన్లు చాలా సమానంగా ఉంటాయి. మీరు మూడు లేదా నాలుగు ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలు చూస్తారు. అందులో మూడు లేదా నాలుగు ఆప్షన్లు ఉంటాయి. వాటిలో సరైన సమాధానాన్ని ఎంచుకోవాలి. మీరు గమనిస్తారు, ఆప్షన్లు చాలా సమానంగా ఉంటాయి. చాలా తక్కువ తేడా ఉంటుంది. మీరు ఏదైనా లెక్కలు వేసి ఒక సమాధానానికి వచ్చారంటే మిగతా ఆప్షన్లు కూడా దాని చుట్టూ తిరుగుతుంటాయి. అందుకే ఇది ఇది ఎందుకు అంటే వారు కేవలం మీరు కాన్సెప్ట్ మీద పరీక్షించాలనుకుంటున్నారు. మీరు చేసినది సరిగ్గా ఉందా లేదా అని వారు చూడాలనుకుంటున్నారు. మీరు ప్రశ్నను సాల్వ్ చేసి తీసిన సమాధానం ఆ ఆప్షన్లో ఉండొచ్చు, కానీ అది తప్పు కావచ్చు. దానికి ఎక్కువ అవకాశాలున్నాయి. అందుకే మీరు ప్రశ్నను పూర్తిగా అర్థం చేసుకోవాలి. అది నిజంగా ఏం అడుగుతోంది అనేది తెలుసుకోవాలి. పరీక్షను చాలా యూనిక్గా రూపొందించారు. కాబట్టి నా సలహా ఏమిటంటే మీరు ప్రతి ప్రశ్నను పూర్తిగా జాగ్రత్తగా చదవాలి. ప్రశ్నను అర్ధాంతరంగా చదివి వెంటనే సమాధానాన్ని టిక్ చేయకూడదు. మరొకటి, నా రెండవ సలహా ఏమిటంటే మీరు ప్రశ్నను పూర్తిగా చదివిన తర్వాత అన్ని ఆప్షన్లను కూడా చదవాలి. ఇది అలా కాదు, మీరు మొదటి ఆప్షన్, రెండవ ఆప్షన్ చూశారు. మీకు సరైనదిగా అనిపించిందని మూడవ, నాలుగవ ఆప్షన్లను చూసే ప్రయత్నం కూడా చేయకుండా వదిలేయకూడదు. మూడవ లేదా నాలుగవ ఆప్షన్ కూడా సరైనదై ఉండొచ్చు, లేదా నాలుగవ ఆప్షన్లో బి ఆప్షన్ రెండు సరైనవి అని ఉండొచ్చు. అందుకే మీరు పరీక్షలో ప్రశ్నను పూర్తిగా చదివి ఇచ్చిన నాలుగో లేదా మూడో ఆప్షన్లను కూడా చాలా జాగ్రత్తగా చదవాలి. అన్ని ఆప్షన్లను పూర్తిగా చదివిన తర్వాతే టిక్ చేయాలి. నాలుగవది, న్యూమరికల్స్ చేయడం తప్పనిసరి. ఈ పరీక్షలో అరవై శాతం ప్రశ్నలు న్యూమరికల్స్ మీదే ఉంటాయి. అంటే దాదాపు తొంభై ఎనిమిది నుంచి తొంభై ప్రశ్నలు న్యూమరికల్ బేస్డ్గా ఉంటాయి.
కాబట్టి మనం న్యూమరికల్స్ చేయకుండా లేదా కేవలం థియరీ ప్రశ్నలే చేస్తామని ఊహించుకోవడం అసాధ్యం. మీరు అలా చేస్తే మీరు అసలు పాస్ అవ్వలేరు. న్యూమరికల్స్ ప్రాక్టీస్ తప్పనిసరి. నేను చేసే వీడియోల్లో మీకు ప్రాక్టీస్ చేయిస్తాను. న్యూమరికల్స్ నేనే చేసి చూపిస్తాను. కాబట్టి న్యూమరికల్స్ను మనం ఎప్పుడు వదిలిపెట్టకూడదు. ఎందుకంటే మనం తొంభై మార్కులు తెచ్చుకోవాలి. అరవై శాతం నెగిటివ్ మార్కింగ్తో కలిపి అంటే తొంభై మార్కులు మొత్తం ఒక వంద యాభైలో. అలాగే మనం మొత్తం పరీక్షలో ఒక వంద యాభై ప్రశ్నలన్నీ చేయాల్సిన అవసరం లేదు. మనకు అంత కాన్ఫిడెన్స్ ఉండాలి. అంటే మనం ఒక వంద ముప్పై నుంచి ఒక వంద ముప్పై ఐదు ప్రశ్నలు అటెంప్ట్ చేయాలి. అందులో ఇరవై నుంచి ఇరవై ఐదు తప్పులు వచ్చినా మనకు సుమారు వంద లేదా వంద ఐదు మార్కులు వస్తాయి. అప్పుడు మనం పాస్ అవుతాం. మనకు ఎనభై, తొంభై, వంద శాతం మార్కులు అవసరం లేదు. ఇప్పుడు ఇది గుర్తుంచుకోండి, మనకు కేవలం పాసింగ్ మార్కులు మాత్రమే కావాలి. కానీ కేవలం పాసింగ్ మార్కుల కోసమే ప్రయత్నించడం కూడా సరిపోదు. కనీసం డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం మార్కులు మనం లక్ష్యంగా పెట్టుకోవాలి. డెబ్బై శాతం మార్కులు సాధించాలంటే మీరు వంద ఐదు నుంచి వంద పది మార్కులు తెచ్చుకోవాలి. వంద ఐదు నుంచి వంద పది మార్కులు రావాలంటే కనీసం వంద ఇరవై నుంచి వంద యాభై ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వాలి. అందుకే నేను మీకు చెప్పేది ఏమిటంటే ఆ వంద యాభై మార్కుల్లో మీరు ప్రయత్నించండి. కనీసం వంద పదిహేను ప్రశ్నలు మీకు పూర్తిగా సరైనవిగా ఉండాలి. మరియు ఆ ముప్పై ప్రశ్నలు మీకు తెలియకపోవచ్చు, చాలా కఠినంగా ఉండొచ్చు, చాలా సమయం తీసుకునే ప్రశ్నలు అవి ఉంటే వాటిని మీరు వదిలేయాలి. కొన్ని ప్రశ్నలు వస్తాయి, మొత్తం వివరంగా కస్టడీ ఇచ్చుంటే అలాంటి ప్రశ్నలను చివరికి వదిలేయండి. అవి మీ సమయాన్ని ఎక్కువగా వృధా చేస్తాయి. పెద్ద ప్రశ్నలను చివరికి ఉంచండి. కానీ న్యూమరికల్స్ మాత్రం చేయాల్సిందే. వాటికి మీరు చాలా ప్రాక్టీస్ చేయాలి. ఐదవది, మొదట ఈజీ ప్రశ్నలను సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. మొత్తం ఎగ్జామ్లో చూడండి, ఇప్పుడు నేను మీకు చెబుతాను, యాభై ప్రశ్నలు ఉండాయి. అవి పది సెకండ్ల లోపే సాల్వ్ అవుతాయి. అంటే మీరు ప్రశ్న చదివి ఆప్షన్స్ చూసి సరైన సమాధానాన్ని ఎంచుకోవచ్చు. ఆ యాభై ప్రశ్నలు పూర్తిగా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటాయి. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. అలాంటి ప్రశ్నలను మనం మొదట చేయాలి. మొదటగా నేను మీకు చెప్పబోయే ఒక ఎగ్జామ్ స్ట్రాటజీ ఉంది. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీరు ప్రశ్నలను ముందుకు సాగిస్తూ ఉండాలి. మీరు ఒక ప్రశ్నను టిక్ చేశాక రెండవ ప్రశ్న మీకు కొంచెం కూడా అర్థం కాకపోతే దాన్ని వదిలేసి రివ్యూకి పెట్టండి. మూడవది, నాలుగవది ఇలా చేస్తూ మొత్తం పేపర్ పూర్తి చేయండి. యాభై నుండి అరవై ప్రశ్నలు ఇలా మీరు పూర్తి చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ మొదలు పెట్టండి. అప్పుడు మీకు ఎగ్జామ్లో ఈ యాభై ప్రశ్నలు మీరు పూర్తి చేశారని, ఇంకా ఎన్ని పెండింగ్లో ఉన్నాయో తెలుస్తుంది. ఆ తర్వాత మీరు రివ్యూకు పెట్టిన ప్రశ్నల దగ్గర నుంచి మళ్ళీ స్టార్ట్ చేయవచ్చు. ఇలా చేస్తే మీరు ఎగ్జామ్ను సరిగ్గా చూసుకోవచ్చు. టైం కూడా ఆదా అవుతుంది. మీ కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతుంది. మీ మీద ఉన్న ప్రెషర్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఇది మీకు నేను ఇస్తున్న చాలా మంచి సూచన. ఎగ్జామ్ రాయడంలో చివరిగా నేను ఎప్పుడూ అనుసరించే ఒక ముఖ్యమైన టిప్ ఉంది. అది ప్రాసెస్ ఆఫ్ ఎలిమినేషన్.
కొన్నిసార్లు మనకు సరైన సమాధానం తెలియకపోయినా రెండు ఆప్షన్ల మధ్య కన్ఫ్యూజన్ ఉండొచ్చు. లేదా సరైన సమాధానం తెలియకపోయినా ఒక్కోసారి మనం ఒక ఆప్షన్ను పూర్తిగా తొలగించగలుగుతాం, లేదా రెండు ఆప్షన్లు తొలగిపోతాయి, మిగతా రెండు మాత్రమే మిగిలిపోతాయి. కాబట్టి ఎప్పుడూ ప్రయత్నించండి. Process of elimination. ఈ ప్రాసెస్ ఆఫ్ ఎలిమినేషన్ ద్వారా కూడా మీరు ఈ ఎగ్జామ్ను క్లియర్ చేయగలరు. అయితే గైజ్, ఇవే సిఫ్ ఎగ్జామ్ను పాస్ అవ్వడానికి కొన్ని ముఖ్యమైన టిప్స్ అండ్ ట్రిక్స్. మన స్పెషలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ ఎగ్జామ్ ఇది అందరికీ మ్యాండేటరీగా చేసింది. ఇరవై రెండు డిస్ట్రిబ్యూటర్లు మరియు ఆ అడ్వైజర్లు ఎవరికైనా సిఫ్ను సేల్ చేయాలి, డిస్ట్రిబ్యూట్ చేయాలి, అడ్వైజ్ చేయాలి అంటే వాళ్ళందరికీ ఇండియాలో ఈ ఎగ్జామ్ క్లియర్ చేయడం తప్పనిసరి. ఎగ్జామ్ క్లియర్ చేసిన తర్వాతే వాళ్ళు లైసెన్స్ తీసుకోవచ్చు. ఇవే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఆ ఎగ్జామ్ను క్లియర్ చేయడానికి. ఆశిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సెంట్రశాలను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మిగతా పిఎంఎస్ వీడియోలు చూడాలంటే I బటన్పై క్లిక్ చేయండి. ఎన్ఐఎస్ఎం ఐదు మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ ఎగ్జామ్ వీడియోలు కూడా చూడాలంటే I బటన్పై క్లిక్ చేయవచ్చు. ఎన్ఐఎస్ఎం సిఫ్ ఎగ్జామ్కు ఫుల్ చాప్టర్ వైజ్ వీడియోలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇవి ఏడు ప్రధాన భాషల్లో విడుదలవుతాయి. అవును, ఈ వీడియోని ఏడు భాషల్లో విడుదల చేయబోతున్నాం. చాలా ధన్యవాదాలు.